నమస్తే K twenty four news. Municipal ఎన్నికల నేపథ్యంలో పదహారవ వార్డులో టీఆర్ఎస్ అభ్యర్థి క్రాంతి కుమార్ రెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వారి తండ్రి గారైన వాళ్ల రామేశ్వర్ రెడ్డి కౌన్సిలర్గా ఉండగా అంగడి బజార్లో సీసీ రోడ్డు నిర్మాణం, మురికి కాలువల శుభ్రత పనులు చేపట్టామని గుర్తు చేశారు. ఇప్పుడు తనను గెలిపిస్తే వార్డులో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కారు గుర్తుకు ఓటు వేసి పదహారవ వార్డు కౌన్సిలర్గా గెలిపించాలని ప్రజలను కోరారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ నినాదాలతో టీఆర్ఎస్ ప్రచారం ఉత్సాహంగా కొనసాగింది.
తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ మన ఓటేసి అందరూ వేసి గెలిపించాలని కోరుకుంటా ఉన్నా. అంతకుముందు ఈ గత రెండు సంవత్సరాల నుంచి మనకు జరిగేటువంటి ఇబ్బందులు తెలుసు. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్న పరిస్థితులు, మనం ఉన్న సుఖం సుభిక్షం మనకు తెలుసు. రాష్ట్రం ఏ రకంగా ఉన్నదో, కష్టంగా ఉన్నదో. తప్పకుండా మీరు గల్లీ మన గల్లీల గల్లీల సమస్యను గల్లీల పార్టీ మన టీఆర్ఎస్ పార్టీ సంస్కరిస్తుంది. గల్లీల సమస్యను ఢిల్లీ దాకా తీసుకుపోయే అవసరం మాకు లేవు. తప్పకుండా గల్లీ అయినా ఢిల్లీ అయినా ఢిల్లీనైనా మన గల్లీకి తెచ్చేటువంటి అవకాశం మన బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉన్నది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ గెలిపించాలి, కేసీఆర్ని గెలిపించాలి, ఇక్కడ నన్ను గెలిపించాలి. ఆడవాళ్ళకి ఎంత బాకీ ఉన్నారో మొత్తం మీకు ప్రచారం చేసి చెప్పిన అందరికీ ఇలా హామీలు ఇచ్చి ఎన్ని ఎన్ని బాకీలు ఉన్నారో తెలుసు. ఆ బాకీలన్నీ ఇలా నెరవేర్చేదాకా వాళ్ళకి ఓటేసే పరిస్థితి లేదు. గుర్తు ఓటేసి గెలిపి నేను అందరి కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అందరి కోసం బతికే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎవరికి ఢిల్లీకి పోవాల్సిన అవసరం లేదు. మన గల్లీలో మనం పరిష్కారం చేసుకుందాం. ఏ సమస్య వచ్చినా మన గల్లీ పరిష్కారం చేసే పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఢిల్లీకి పోవాల్సిన అవసరం లేదు, మన గల్లీలో పరిష్కారం లేదు. మన సమస్యలు తప్పకుండా తీర్చుకోవాలి. బీఆర్ఎస్ పార్టీకి ఓటు. హుస్నాబాద్ పదహారవ వార్డు ప్రజలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు క్రాంతి కుమార్, కామిరెడ్డి క్రాంతి కుమార్. నేను ఈ వార్డు పదహారవ వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన నా పోటీ చే పోటీ చేస్తున్నాను. ఇంతకుముందు గత సంవత్సరం ఐదు సంవత్సరాల కింద మా నాన్నగారు ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేశారు. నాకు గత పదిహేను సంవత్సరాలుగా ఉద్యమకారం నుంచి ఇవాళ వరకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, సుదీర్ఘ రాజకీయ పరిచయాలు ఉన్నాయి. మీ అందరి సమస్యలు నా సమస్య తీసుకొని, నా ఇంటి సమస్య తీసుకొని మీ అందరి సమస్యలు పరిష్కరిస్తా. ఇంతకుముందు కూడా ఇంటెనక ఇంటెనక ఇంటి ముందు మీ పరిస్థితులు ఘోరాది ఘోరంగా ఉండేవి మెయిన్ రోడ్డు ప్రజల పరిస్థితులు. ఇంటెనక అంత పెద్ద రోడ్డు ఇలా అంగడి రోడ్డుగా మార్చి ఆ వెనకాల చెత్త కానీ దుర్వాసనలు కానీ లేకుండా ఇలా మీరు ప్రశాంతంగా ఇంట్లో కిటికీలు తీసుకొని ఆరాంస పడుకునేటువంటి ఇలా సౌకర్యాన్ని నేను చేసిన. ఇంటి ముందర ప్రతి ఇంటి ముందరికి ఇంటి వెనక రోడ్డు తీసుకొచ్చింది నేనే, మెయిన్ రోడ్డు వాళ్ళకు ఇంటి ముందర నల్లా తీసుకొచ్చింది నేనే. అట్లా ప్రతి కాలనీలో కూడా సీసీ రోడ్లు, మిషన్ భగీరథ నల్లా నీళ్లు, అట్లాంటి ప్రతి ఇంటింటికి వీధి దీపాలు, అట్లనే ప్రజలకు చేరాల్సిన సంక్షేమ పథకాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏవైతున్నాయో మా ప్రత్యేక శ్రద్ధతోటి మేము ఆ రోజు ప్రజలకు అందించడం జరిగింది. ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన నీటి కరువు పరిస్థితులలో ఈ నీళ్ళల్లో అందరు కొట్టుకుంటా ఉంటే సొంత ట్యాంకర్, సొంత ఖర్చులతోటి ట్యాంకర్ కొనుక్కొచ్చి మరి ప్రజలకు నా బావికాడ నీళ్ళు నింపుకొచ్చి మరి ప్రజలందరికీ పోసిన. ఇవాళ ఆ తల్లి ఆ అందరి ఆడబిడ్డల ఆశీర్వాదం నా మీద ఉంది. ఇవాళ ఇళ్ళకి పోతా ఉంటే ప్రతి ఒక్కరు గదం పట్టుకొని, బిడ్డ నీళ్ళు పోసినావు నువ్వు మాకు కరువు కాలంలో, ఇవాళ మేము నీ వెంట ఉంటాం, నువ్వు రంది పడక అని చెప్పి నన్ను దీవించడం జరుగుతూ ఉన్నది. అట్లనే అందరూ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా నన్ను అలానే ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నా. ఫ్యూచర్లో రాబోయే పరిస్థితులు ఏంటంటే మెయిన్ రోడ్డు మీద మునక ఉన్నది. ఆ మునకను తప్పకుండా నివారించేటువంటి పరిష్కారాలు నా దగ్గర ఉన్నాయి. అది ఏ రోజైతే నేను కౌన్సిలర్గా మొట్టమొదటిగా పెడతానో ఆ నిలకను ఇవాళ వ్యాపారాలకు సంబంధించినటువంటి ఆ మొట్టమొదటి ప్రాబ్లమ్ని నేను తప్పక దాన్ని సాల్వ్ చేస్తా. దీనికి సంబంధించింది టౌన్ ప్లానింగ్లకు పోయి టౌన్ ప్లానింగ్ యొక్క వాటిని పెట్టుకొని ఆ టౌన్ ప్లానింగ్ అధికారులను చేపట్టుకొని వాళ్ళతో చేతపట్టుకొని వాళ్ళను ఆ ప్లానింగ్తో ప్రకారం ఆ నీటిని మళ్లించడం చే సరిపిస్తా అనేది మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అలానే ఇవాళ పాత మన ఇప్పుడున్న ప్రభుత్వం మనకి ఎన్ని హామీలు ఇచ్చింది, ఎన్ని కపట మాటలు చెప్పింది, అటువంటి పరిస్థితులు మళ్ళీ ప్రజలకు నమ్మి ఓటేయద్దు. మీకు ఇవాళ ఈ మూడు రెండున్నర సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని బాధలు పడ్డారో మీకు తెలుసు. తప్పకుండా కారు గుర్తుకు వేసి మీ అమూల్యమైన ఓటు కారు గుర్తు పైన వేసి అక్కడున్న కేసీఆర్ను ఇక్కడున్న క్రాంతిని ఇద్దరు కలిసి గెలిపించాలని కోరుకుంటా ఉన్నా. మా బీఆర్ఎస్ విజయం తెలంగాణ ప్రజల విజయం అని ఇవాళ నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం, బ్రతికేది కూడా తెలంగాణ ప్రజల కోసం అని తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకొక అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటిదంటే ఈ ఇక్కడ వ్యాపారం ఊరుకు ఆయువు పట్టు అయినటువంటి మార్కెట్ రోడ్ మరియు మెయిన్ రోడ్ మా దానిలోనే ఉంది. వీళ్ళకు ఎలాంటి సమస్యలు వచ్చినా నేను హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తా. అట్లనే ఆ మీద ఉన్నటువంటి ఆ కళ ఆ ఏసీ టాకీస్ కాడ ఉన్నటువంటి ప్రజలు, ప్రతి మా వాడల్లో ఉన్నటువంటి ప్రజలకు పూర్తి భరోసాను కలిగిస్తాం. మునుపు మా ఐదు సంవత్సరాలు మా కాలంలో ఎలాంటి సేవలు అందించారో ఈ ఐదు సంవత్సరాలు తప్పక మీ అందరి ఆశీర్వాదాలతో వచ్చి మళ్ళీ మీ సేవ చేసుకునే ప్రాప్తం నాకు కలిగించాలని కోరుకుంటా ఉన్నా. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కొడతల సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ.